నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం ధర్మం కోసం. ఎవరైనా జంతు ప్రేమికులు ఉంటే, అందులోనూ శునక ప్రేమికులు ఉంటే వారికి ఒక మంచి శుభవార్త ఇది. వేటపాలెం dogs, వేటపాలెం కుక్క పిల్లలు చూడు ఎంత ముద్దుగా ఉన్నాయో, చాలా ముద్దుగా ఉన్నాయి ఒక్కొక్కటి. వేటపాలెం కుక్కలు హంటింగ్, వేటకి చాలా ఉపయోగిస్తారు వీటిని అడవుల్లో వేటలకి. పెద్ద పెద్ద పందులను కూడా ఇవి రెండు కలిసాయంటే నిలేస్తాయి, అంత శక్తివంతమైనవి. అంతే విశ్వాసం కూడా చూపిస్తాయి ఈ కుక్కలు, వేటపాలెం కుక్కలు. ఒక 6 వైట్ ఉన్నాయి, 6 బ్లాక్ కలర్ ఉన్నాయి. ఇది ఎక్కడి నుంచో వచ్చేసి ఉంటే వెంకటేష్ అనే అన్న మన తిరుపతి మారుతి నగర్ రైల్వే బ్రిడ్జి కింద, బ్రిడ్జి దాటంగానే ఫస్ట్ లెఫ్ట్లో ఉంటారు తిరుపతిలో. ఆయన నెంబర్ కాల్ చేయండి. మీకు ఎవరికన్నా జంతు ప్రేమికులు ఎవరైనా ఉంటే, కావాల్సి ఉంటే వేటపాలెం కుక్కలు చాలా అద్భుతంగా ఉంటాయి, మంచి విశ్వాసం కలిగినవి, ఎంతో ఫెరోషియస్ కూడా. వేట దిగినారంటే వెంటాడేస్తాయి, వేటాడేస్తాయి. నమస్తే, అవసరమైన వాళ్ళు కాల్ చేయండి.